నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలంలోని ఉన్నటువంటి గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం రైతులకు సంబంధం లేకుండా రైతుల పేరిట మోసపూరితంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని యూనియన్ బ్యాంకులో రుణాలు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా రైతులను మోసం చేసినటువంటి గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యంపై, అదేవిధంగా రైతులకు సంబంధం లేకుండా గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యానికి రుణాలు ఇచ్చినటువంటి బ్యాంక్ అధికారులను ఎవరున్న వారిపై చర్య తీసుకోవాలని, అట్లాగే ప్రభుత్వం చేసిన రైతు రుణమాఫీ రూపాయలను సైతం కాజేసిన మొత్తం షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం నుండి రికవరీ చేసి రైతులకు ఇప్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రైతులు చెరుకు విత్తే సందర్భంగా ఫ్యాక్టరీ వద్ద విత్తనాలు, ఎరువులు తీసుకొని ధర నిర్ణయ ఒప్పందం చేసుకున్న విషయాలు చెప్పి భూమి పాస్బుక్ జిరాక్స్లు తీసుకొని రైతులతో సంతకాలు తీసుకొని రైతులకు సంబంధం లేకుండా బ్యాంకు నుండి రుణాలు పొందడం గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ మోసానికి పాల్పడింది. ప్రభుత్వం నుండి రైతులకు వచ్చిన రుణమాఫీ డబ్బులను సైతం బ్యాంక్ అధికారులను లొంగ తీసుకొని ఘోరంగా మోసానికి పాల్పడింది.
Sir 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 okay okay sir, ఏం లేదు, గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ పచ్చి మోసానికి పాల్పడ్డ సంగతి గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నది. ఈరోజు ఈకేవైసీకి సంబంధించినటువంటి నామ్స్ ఆ రెగ్యులర్గా వచ్చే మెసేజ్ ద్వారా బయటపడ్డది. వాళ్ళే గోపాలరావు అనే వైస్ ప్రెసిడెంట్ కూడా బహాటంగా సిగ్గువిడిచి ప్రకటించాడు, ఇరవై ఏళ్ళ నుంచి మేము తీసుకుంటున్నాము, అవి ఇప్పుడు వాళ్ళకు మెసేజ్ రావడం వల్ల బయటకు వచ్చింది, ఆ డబ్బులు మేము ఇప్పుడు వాపస్ ఇస్తామని చెప్పేసి మాట్లాడేటటువంటి స్థితి అసలు అన్యాయం కదా సార్. వీళ్ళ పేరు అంటే Gayatri sugar factory Gayatri sugar factory రైతుల రైతులు పండిస్తున్నటువంటి చెరుకు పంట మీద ఆధారపడి కోట్ల రూపాయలు కట్టిస్తున్నటువంటి పార్టీ మొత్తం రైతాంగాన్ని మోసం చేసి రైతులకు తెలియకుండా విత్తనాలు సబ్సిడీ కింద ఇవ్వటానికి, అట్లాగే ఎరువులు ఇవ్వటానికి చేసేటటువంటి ఒప్పందంలో భాగంగా ఈ ఒప్పందాల సంతకాల్ని రైతులకు తెలియకుండా యూనియన్ బ్యాంకులో కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని మొత్తం రైతులకు ఎగనామం పెట్టేటటువంటి స్థితి ఈ మెసేజ్ల ద్వారా తెలిసింది. రైతుల అనుమతి లేకుండా బ్యాంకులలో రుణం పొంది రైతు రుణమాఫీని కూడా తీసుకోవటం అన్యాయం. దీన్ని ఇంకా సమర్థించుకునేటటువంటి మాటలు చెప్పటం వేణుగోపాలరావు గారికి సిగ్గుచేటని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. వెంటనే రైతాంగం నుంచి పొందినటువంటి రైతాంగ భూములతో తాకట్టు పెట్టి అప్పు పొందినటువంటి రూపాయలను మిత్తితో సహా రైతాంగానికి వెంటనే రికవరీ చేసి రైతాంగానికి పంచిపెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళ పైన వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకొని ఈ గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ పైన చర్యలు చేపట్టాలని సిపిఐఎంఎల్ ప్రజాపంథాగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. వాళ్ళ వాళ్ళు చేసేటువంటి మోసాల పైన పూర్తి విచారణ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఏదైతే గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ రైతుల అనుమతి లేకుండా, రైతులకు సమాచారం లేకుండా ఆరు కోట్ల రూపాయల రుణాన్ని రైతుల పాస్బుక్ల పేరు మీద తీసుకొని ఈరోజు రైతులకు వచ్చిన ఏదైతే రుణ రుణానికి సంబంధించిన మాఫీ ఉందో ఆ మాఫీ డబ్బునంతా కూడా ఈరోజు ఆ షుగర్ ఫ్యాక్టరీ ఎంజాయ్ చేస్తూ ఉంది. ముఖ్యంగా ఏ ప్రైవేట్ షుగర్ ఫ్యాక్టరీ అయినా విత్తనము, ఎరువులు, అట్లాగే కటింగ్కు ఛార్జీ ఇవన్నీ కూడా ఆ షుగర్ ఫ్యాక్టరీ యజమాని భరించాల్సిందని చెప్పేసి కూడా ఆ ఒప్పందాల్లో ఉంది. కానీ ఈ షుగర్ ఫ్యాక్టరీ ఆ ఒప్పందాలని ఉల్లంఘించి ఈరోజు ఏదైతే ఈ రుణమాఫీ తీసుకుంటున్న దాంట్లోకి వెళ్ళి మేము కట్ చేసుకుంటామనేది ఒక ధోరణి అనేది వచ్చింది. వాస్తవానికి ఈ రుణమాఫీ సమాచారం ఏదైతే మెసేజ్లు, ఫోన్ మెసేజ్లు రైతులకు వచ్చినాయో, మీకు రుణమాఫీ అయింది, డెబ్బై ఐదు వేలు అయింది, లక్ష అయింది అని చెప్పేసి. అయ్యా మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఒక రైతుకు ఒకే పంట మీద రుణం ఇస్తే ఇంకో పంటకి ఇవ్వరు. ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ పేరు మీద రైతులకు అడ్రస్ లేకుండా, ఈ రైతుల అనుమతి లేకుండా ఆ బ్యాంక్ యజమాని, అది బ్యాంక్ మేనేజరు, అట్లాగే ఈ షుగర్ ఫ్యాక్టరీ వైస్ ప్రెసిడెంట్ కుమ్ముక్కై రైతుల్ని మోసం చేశారని చెప్పేసి మేము ఆరోపిస్తున్నాం. ఇది వాస్తవం అని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు ఇది ఒక్క పంటకే కాదు, ఇది ఒక్క సీజన్కే కాదు, గతంలో కేసీఆర్ ఏదైతే రుణమాఫీ లక్ష రూపాయలు చేశాడో ఆ ఆ లక్షల రూపాయలు కూడా రెండు వేల ఐదు వందల మంది రైతుల పేరు మీద రుణమాఫీ పొంది రైతులకి ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా మోసం చేశారని ఈ ఘటన పైన మొత్తం విచారణ జరపాలని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ వెలుగులోనే గతంలో బోధనకు సంబంధించింది కూడా మనం చూస్తే గంగరాజు గోకరాజు అని చెప్పేసి షుగర్ ఫ్యాక్టరీ తీసుకున్నవాడు కూడా రైతులకు సంబంధించి ఫ్యాక్టరీకి సంబంధించిన భూముల్ని ఆ భూమి ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండానే కేవలం పది కోట్ల రూపాయలు చెల్లించి వందల కోట్ల రూపాయలు లోన్ తీసుకొని ఇలా టోకరా కొట్టించిన కథ ఉంది ఉంది. అంటే షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఈ రోజు ఇలాంటి మోసాలు చేయడం కొత్తేమి కాదు. అదే సమయంలో ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన మొత్తం ఈ మూడు నాలుగు దఫాలుగా మాఫీ అయిన వాటిని వీటిని అన్నింటి కూడా రద్దు షుగర్ ఫ్యాక్టరీ యజమాని చెల్లించాలని. ఒకవేళ ఈరోజు రెండు లక్షల రూపాయలు ప్రైవేట్ అప్పు తీసుకుంటే ఏడాదికి డెబ్బై రెండు వేల రూపాయల మిత్తి ఇలా రైతు భరిస్తా ఉన్నాడు. మా అదే బ్యాంకులో తీసుకుంటే ఇరవై వేల రూపాయలు మాత్రమే పడుతూ ఉంది అనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అందుకని మేము అంటుంది కేవలం ఇలా ఏదైతే వైస్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ గారు ఉన్నారో మేము చెల్లిస్తాం, మీకు ఏం సంబంధం లేదు, మేము ఎన్ఓసి తెచ్చిస్తాం, నో అబ్జెక్షన్ తెచ్చిస్తాం, లేకపోతే మీ అప్పు లేదని చెప్పేసి మేము పత్రం మీ చేతిలో పెడతాం.